ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే, welcome to BLM media. నేను మీ యాంకర్ రచన. మరి ఇప్పటివరకు మొన్నటిదాకా Gautami Chowdary అంతా చేసింది, వాటన్నిటి గురించి కూడా మాట్లాడుకున్నాము. మరి ఎవరు కరెక్టా ఎవరు రాంగ్ అనేది కూడా ఆడియన్స్ కూడా చెప్పడం జరిగింది. మరి ఇదంతా అయిపోయింది. అయిపోయిన తర్వాత మరి Priya Chowdary ఎందుకు వచ్చింది? అంతా అయిపోయింది కదా, అయిపోయినాక తను ఇప్పుడు ఎందుకు రావాల్సి వచ్చింది? సరే వచ్చింది అనుకో, ప్రతి ఒక్కరిని తిట్టడానికి వచ్చిందా లేకపోతే ఏది కరెక్టా చెప్పడానికి వచ్చిందా? మరి ఎవరిని సపోర్ట్ చేయడానికి వచ్చింది? మళ్ళీ ముంగటికి కొన్ని పదాలు వాడింది, ఆ పదాలు వీడియో వినుకుంటా వాటి గురించి మాట్లాడుకుందాం.
చిన్నప్పుడు చదువుకున్నాను. ఆ కథ ఏంటో
బా ఎంత స్మూత్గా స్టార్ట్ చేసిందో, అబ్బా గొంతు అసలు నిజంగా మాట్లాడుకుంటే అబ్బా హలో అనే విధంగా మాట్లాడుకుంటా స్టార్ట్ చేసి బోరున అరిచేసింది. మరి ఆ అరవడం వల్ల మరి ఏమొస్తుంది అనుకుందో, మరి ఏ విధంగా అరిచిందో, మరి ఆ టైంలో మరి ఒక్కసారి బీపీ ఎక్కువైందో మరి అర్థం అవ్వట్లే, కానీ అరవడం అయితే స్టార్ట్ చేసింది. ముందుగా అసలు సైలెంట్గా స్టార్ట్ చేసింది.
చెప్పమంటారా? ఒక రెండు పిల్లులు ఉన్నాయి. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవని యూట్యూబుల్లో పెట్టుకుని, స్టూడియోల్లో కూర్చోపెట్టుకుని దాన్ని వీధికెక్కించి
సో భార్యాభర్తల మధ్య గొడవలనట యూట్యూబ్ వాళ్ళే తీసుకొని వచ్చి ముంగట పెడుతున్నారట. మరి వాళ్ళు వస్తలేరా? మరి వాళ్ళు కూడా న్యాయం కావాలని వచ్చిర్రు కదా. మరి Gautami Chowdary మరి TV5కి వచ్చింది కదా న్యాయం కావాలి అని సపోర్ట్ తీసుకొని, మరి అప్పుడెందుకు ప్రశ్నించలే? మొత్తం అయిపోయిన తర్వాత లేచావా? ఇప్పుడు మేలుకొచ్చిందా? యూట్యూబ్ యూట్యూబ్ అంటున్నావు,
ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ లాభపడి రేటింగులు పెంచుకోవడానికి పెట్టినటువంటి బజారుకి ఇచ్చినటువంటి పంచాయతీ గత నెల రోజుల నుంచి చూస్తున్నాం. నా తరపున
గత నెల రోజుల నుంచి చూస్తుందట. మరి నెల రోజుల నుంచి ఏం చేసినావు? కనీసం ఒక 10 రోజులైనా నడిచింది కదా, నెల రోజులు నడిచింది. మరి 10 రోజులు నడిచినప్పుడు మరి ముందుకు వచ్చి మరి ఎందుకు మీరు దీన్ని ప్రశ్నిస్తున్నారు అని మాట్లాడలే? అంత అయిపోయిన తర్వాత మళ్ళీ ఎందుకు తీస్తున్నావు? మరి నువ్వు తీసేదేంటి, నువ్వు చేసేదేంటి? అయిపోయిన తర్వాత మళ్ళీ తీయడానికి అంత అవసరం ఏమొచ్చింది మరి నీకు? సరే అందరు యూట్యూబ్ వాళ్ళు చేసిండ్రు, వాళ్ళ రేటింగ్ కోసం చేసిండ్రు, వాళ్ళ పైసల కోసం చేసిండ్రు అని మాట్లాడుతున్నావు. మరి ఇప్పుడు నువ్వెందుకు చేస్తున్నావు? నువ్వు ఎంత పైసలు తీసుకొని చేస్తున్నావు ఇప్పుడు?
నుంచి నేను కూర్చోబెట్టి ఈ యొక్క ఒక టీవీ షోలో కూడా ఇలాంటి ఇష్యూస్ ఎక్కువ వస్తున్నాయని ఆ షో నుంచి నేను తప్పుకోవడం జరిగింది.
ఇలాంటివి వస్తున్నాయని షో నుంచి తప్పుకోవడం జరిగింది అని అన్నది. అన్ని ఎపిసోడ్లు చేసిన తర్వాత మనకి అంటే ఇలాంటి చేయడం కరెక్ట్ కాదనిపించిందా? మరి కనీసం 2-3 చేసినప్పుడైనా అనిపిస్తుంది కదా, అరే ఇది కరెక్ట్ కాదు అని. మరి అన్ని ఎపిసోడ్లు చేసిన తర్వాత కరెక్ట్ కాదని బయటకు వచ్చినవా? అప్పటి వరకు లేవలేదా? అప్పటి వరకు ఆలోచన రాలేదా? అప్పటి వరకు మరి నీ ఆలోచన ఎక్కడ పోయింది? మరి అప్పుడు నువ్వు చేసేదానికి కూడా ఇంత రెమ్యునరేషన్ ఇస్తారు కదా, అప్పుడు గుర్తుకు రాలేదు. ఎందుకంటే రెమ్యునరేషన్ ఇచ్చారు కదా, అప్పుడు గుర్తుకు రాదు, తర్వాత గుర్తుకొచ్చింది.
భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి గొడవలు నాలుగు గోడల మధ్య పరిష్కారం కావాలి
భార్యాభర్తల మధ్య గొడవ గొడవ నాలుగు గోడల మధ్యనే కావాలట. మరి నీ దగ్గరకు వచ్చినప్పుడు మరి వాళ్ళకి నువ్వెందుకు చెప్పలే? వాళ్ళని ఎందుకు మరి బజార్గా వాళ్ళతోని మాట్లాడి మరి బజార్లో పెట్టినావు? మరి అప్పుడు మాట్లాడాలి కదా, మరి నాలుగు గోడల మధ్య మాట్లాడుకోండి, భార్యాభర్తల గొడవ, మరి ఈ షోలో వద్దు, మీ పరువు పోతుంది, అందరికీ తెలిసిపోతుంది, ఇలా కరెక్ట్ కాదు అని మరి అప్పుడే చెప్పాలి కదా. అన్ని ఎపిసోడ్లు చేసినావు కదా, మరి అన్ని ఎపిసోడ్లు చేసినావు అప్పుడు ఎందుకు చెప్పలే? ఇప్పుడు గుర్తుకొచ్చిందా? నాలుగు గోడల మధ్యనే చేయాలి, నాలుగు గోడల మధ్యనే పెట్టుకోవాలి భార్యాభర్తల గొడవ అని.
అనేటటువంటి జ్ఞానము ఎవరికి ఉంది, ఎంతమందికి ఉంది? ఆ విషయాన్ని కనీసం వీళ్ళిద్దరూ గమనిస్తున్నారా లేదా? ఇదే ఇక్కడ నేను మాట్లాడదలుచుకున్నా. సరే, వీళ్ళిద్దరూ గమనించట్లేదు, వీళ్ళ పేరెంట్స్ ఏమైనా గమనిస్తున్నారా అనంటే వాళ్ళు కూడా వీళ్ళలాగే ఇమ్మెచ్యూరిటీ తోటి ఉన్నారు. నాకు ఇక్కడ అర్థం కాక అడుగుతా,
ఇమ్మెచ్యూరిటీగా ఉన్నారట. మరి ఈమె మెచ్యూరిటీతోని మరి ఏం చేసిందో, ఈమె మెచ్యూరిటీతోని మరి ఏ విధంగా మరి భార్యాభర్తల గొడవని ప్రశ్నించిందో అర్థమవుతలేదు మరి.
మనము జర్నలిస్టు పని ఏంటంటే ఇద్దరు భార్యాభర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు ఆ గొడవలు రోడ్డు మీదకి వచ్చినప్పుడు వార్త మాత్రమే వెయ్యాలి అనేటటువంటి కామన్ సెన్స్ ఉందా లేదా?
అబ్బో, కామన్ సెన్స్ గురించి మాట్లాడుతుంది మరి Priya Chowdary. జర్నలిస్టులకు కామన్ సెన్స్ లేదంట. మరి ఇవి ఒక్కదానికే ఉంది కామన్ సెన్స్. మరి ఇంతమంది జర్నలిజం ఉన్నాం కానీ మరి ఎవరికి కామన్ సెన్స్ లేదు. మరి ఈమె వచ్చింది మరి ఇప్పుడు కామన్ సెన్స్ని పట్టుకొని ఇప్పుడు వచ్చి నాకు కామన్ సెన్స్ ఉంది అందుకే నేను చెయ్యలేదు, నేను ఇప్పుడే లేచినా, మీరు ఇన్ని రోజులు నెల రోజులు వీళ్ళ గొడవల్ని బజార్లో వేసిండ్రు అని ఈమె చెప్తాంది. కామన్ సెన్స్ గురించి ఈమె మాట్లాడుతుంది.
కనీసము ఇక్కడ ఏమన్నా హింస జరిగి ఉండి ఉన్నట్టయితే, లేకపోతే ఇక్కడ ఏమన్నా దాష్టీకం జరిగి ఉండి ఉన్నట్లయితే ఖచ్చితంగా దాన్ని ప్రపంచానికి చెప్పాలి. ఇద్దరు భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి ఇగోష్ క్లాష్ అయ్యి వాళ్ళు విడాకులకి కోర్టుకెక్కితే ఇద్దరు సెలబ్రిటీలు కాబట్టి స్టూడియోల్లో కూర్చోబెట్టుకొని స్టోరీలు చేస్తే ఎందుకు అనంటే ఒక కేసు విడాకులకి వెళ్ళింది అనగానే వాళ్ళు ఎంత
సెలబ్రిటీలు కాబట్టి కూసబెట్టిండ్రు అన్నారు. మరి సెలబ్రిటీ కానోళ్ళని మరి నువ్వు కూసబెట్టి ఎందుకు చేసినావు? మరి వాళ్ళు సెలబ్రిటీ కాదు కదా. మరి కానప్పుడు మరి వాళ్ళ పరువు పోతుంది అని ఆలోచన ఉంటుంది కదా. మరి నువ్వెందుకు కూసబెట్టి చేసినావు వాళ్ళని? నువ్వెందుకు మాట్లాడినావు? సెలబ్రిటీ కాబట్టి చేసిర్రు అని అంటే ఎవరు వచ్చి సపోర్ట్ తీసుకొని స్టూడియోలో కూర్చున్నారు అది నీకు తెలుసా? ముందు ధర్మ వచ్చిండా? ముందు ఎవరు సపోర్ట్ TV5లో తీసుకొని వచ్చిందో ఫస్ట్ ఆమెతో మాట్లాడు. మాట్లాడిన తర్వాత అప్పుడు మా క్లారిటీగా తీసుకుందాం.
ఎమోషన్ తోటి ఉంటారు. వీళ్ళు ఎగదోసేటటువంటిది, వీళ్ళు ప్రేరేపించేటటువంటిది, వీళ్ళు చెప్పేటటువంటి చెప్పుడు మాటలు ఆ యుగోని ఇంకా అగ్నికి ఆజ్యం పోసి రెట్టింపు చేస్తాయి.
అబ్బో
ఎవరు ఎవరిని స్టూడియోలకు పిలిచారు చెప్పండి? ఇతగాడు భార్యతో సరిపడక డివోర్స్ కి నోటీస్ ఇచ్చాడు. నోటీస్ ఇవ్వగానే దిగినాయి. ఇందాక నేను స్టోరీ చెప్పాను కదా, అలాంటి పదార్థం ఒకటి వీళ్ళిద్దరి మధ్యలోకి దిగిపోయి మీరు రండి మా స్టూడియోకి, మీరు రండి మా స్టూడియోకి, మీరు రండి మా స్టూడియోకి.
అబ్బో.
My dear friends, నేను ఇందాకే చెప్పాను, ఇద్దరు భార్యాభర్తలు విడిపోయే సిచ్యువేషన్ లో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి ఎమోషనల్ బర్స్టింగ్ లో ఉంటారు. ఆ స్టేజ్ ఏదైతే ఉంటుందో ఆ నిమిషంలో వాళ్ళని ఎవరైనా సరే కదిలించండి. ఆ కుటుంబాలన్నిటికంటే కూడా ముఖ్యంగా వీళ్ళిద్దరి మధ్యన ఒక ఎమోషనల్ బాండింగ్ అనేటటువంటిది ఉంది. అది తెలుసా మీకు?
మరి ఎమోషనల్ బాండింగ్ ఉన్నప్పుడు మరి వాళ్ళు సపోర్ట్ తీసుకొని బయటికి ఎందుకు వచ్చిర్రు? మరి నీకు ఎమోషనల్ బాండింగ్ అని అనిపించినప్పుడు వాళ్ళని నువ్వు ఎందుకు ప్రశ్నించలేదు? ప్రశ్నించాలి కదా. మీ ఇద్దరికి ఎమోషనల్ బాండ్ ఉంది, కలవండి చేయని ఇన్ని కుటుంబాలను సరిదిద్ది చేసినావు కదా. మరి ఈ కుటుంబాన్ని మరి సరిదిద్దడం కోసం నీ దగ్గరికి వాళ్ళు ఎందుకు రాలేదు? మరి మేము అంతా యూట్యూబ్ కలిసి అందరు చేసినప్పుడు నువ్వు పోయి వాళ్ళని ఎందుకు అడగలేదు? మరి నువ్వు అన్ని కుటుంబాలను కలిపినావు కదా, మరి వీళ్ళని కూడా ఎందుకు కలపలే? వాళ్ళు నీ దగ్గరికి ఎందుకు రాలే? మరి Priya Chowdary దగ్గరికి వచ్చి మరి మాకు ఇట్లా జరిగింది ఇలా అని మీతో ఎందుకు మాట్లాడలే? మాట్లాడాలి కదా.
ఒక బిడ్డ ఉన్నాడు, ఆ బిడ్డ భవిష్యత్తు ఏంటనేది సోకాళ్ళు జర్నలిస్టులకి తెలుసా? తెలుసా?
అబ్బో,
అరే ఇక్కడ కూర్చొని ఒక ఆమె ఎమోషన్ ఒకళ్ళు క్యాష్ చేసుకుంటే
పిల్లల గురించి మాట్లాడింది. మరి నీ దగ్గరకు వచ్చిర్రు కదా, మరి ఫ్యామిలీస్ వాళ్ళకు కూడా పిల్లలు ఉన్నారు కదా. మరి అప్పుడు ఏం గుర్తుకు రాలే, ఇప్పుడే మేలుకొచ్చింది వీడికి.
ఒకళ్ళ ఎమోషన్ ఇంకొకళ్ళు క్యాష్ చేసుకుంటున్నారు. కూర్చోబెట్టి స్టూడియోల్లో అరే నెలల తరబడి ఎపిసోడ్లు చేస్తున్నారే, సిగ్గుందా అని అడుగుతున్నానే.
బో నెలల తరబడి చేస్తున్నామంట. మరి నెలల తరబడి నువ్వేం చేసినావు? మరి నువ్వెన్ని ఎపిసోడ్లు చేసినావు? నువ్వు ఎంత తీసుకున్నావు? అప్పుడు గుర్తుకు రాలేదా? సిగ్గు లేదా?
ఎవరికి సిగ్గు లేదు? యూట్యూబ్ అంటే ఇలా చేసిన వాళ్ళకి ఎవరికి సిగ్గు లేదా?
ఒక ఆడపిల్ల జీవితాన్ని బయట పడేస్తున్నారు.
ఒక ఆడపిల్ల జీవితాన్ని బయట పడేస్తున్నాము. తనొచ్చిందా? ఎవరు వచ్చిన ఫస్ట్ క్లారిటీ తెలుసుకో. ఆడపిల్ల జీవితం బయటేస్తున్నప్పుడు నువ్వు చేసినప్పుడు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదా, మరి అప్పుడు నువ్వేం చేసినావు? నువ్వు బయట వేయలేదా? నువ్వు మాట్లాడలే మరి అప్పుడు? ఆడపిల్ల జీవితం అని వాళ్ళతో అప్పుడు ఎందుకు మాట్లాడలే?
అట్లాగే ఆ జీవితంలో పైకి రావాల్సినటువంటి ఆ వ్యక్తిని నాశనం చేసి అవతల పడేశారు. మీ ఇద్దరికి కూడా చెప్తున్నాను, బుద్ధి ఉందా అని అడుగుతున్నా నేను. కెరీర్ ని నాశనం చేసుకున్నావు, కెరీర్ ఏమవుతుందో అర్థం కాని విషయం. ఇక్కడ అందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నేను మాట్లాడుతున్నాను. కాపురాన్ని తీసుకొచ్చి బయట పెట్టిన తర్వాత బుద్ధి లేని తనం మనం చేస్తే, బుద్ధి లేని తనం మీడియా చేస్తే, అందరూ కలిసి ఇవాళ సీరియల్ చూసినట్టు జనానికి ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నారు. మనం జర్నలిస్టులు, సోకాల్డ్ జర్నలిస్టులు ఉన్న ఇన్ని డిగ్రీలు దేనికి ఉపయోగపడుతున్నాయి? కాపురాలు
అబ్బో, అంటే డిగ్రీలు చదివితే జర్నలిస్టులా లేకపోతే ప్రశ్నించే వాళ్ళు జర్నలిస్టులా అర్థమవుతలేదు. మరి తను ప్రశ్నిస్తుందా లేకపోతే జర్నలిస్టులను తిడుతుందా? ప్రశ్నించే వాళ్ళే కదా జర్నలిస్ట్. జర్నలిస్టులకు సిగ్గు లేదంట, డిగ్రీ చదవలేదంట. మరి తను ఒక్కతే చదివింది, తను ఒక్కతే జర్నలిస్ట్ కాబట్టి తను ఇట్లా మాట్లాడింది.
రోడ్డు మీదకు వేయడానికి ఉపయోగపడుతున్నాయి. దరిద్రుల్ని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి ప్రేమ గీతాలు పాడించడానికి ఉపయోగపడుతున్నాయి. My dear friends, సోదరులారా, మీకు కోపం వచ్చినా మనస్తాపం వచ్చినా నేను మాట్లాడాలి. సమాజం ఈ రోజు ఎలా ఉంది? అరే అందరూ కూర్చొని అరే నా కోడలు తప్పు చేసిందని ఒకడంటే, నా అల్లుడు తప్పు చేశాడు వస్తున్నారు బానే. ఇట్లాంటి
అంటే ఇప్పుడు మేలుకొచ్చి ఇప్పుడొచ్చి జర్నలిస్ట్ అని మాట్లాడుతుంది, చెప్పులతో కొడతా అని మాట్లాడుతుంది, సిగ్గుందా అని మాట్లాడుతుంది, ఇష్టం వచ్చినట్టు మాటలు మాట్లాడుతుంది. చదువుకునే వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు అవి, జర్నలిజం చేసిన వాళ్ళు మాట్లాడాల్సిన మాటలు అవి. మరి అంత అయిపోయిన తర్వాత నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు కదా, చెప్పులతో కొడతా అంట. అదేమన్నా ఊతపదమా నీకు? సిగ్గులేదు, చెప్పుతో కొడతా, అదా జర్నలిజం అంటే? అందరిని మాట్లాడాల్సిన మాటలు అవి. అంటే ఎవరు ఏం చేస్తే నువ్వు చేసింది కరెక్ట్, అవతల చేస్తే మాత్రము వాళ్ళకి సిగ్గులేదు.
అంటే ఎవరెవరు చేసిండ్రు? మరి ఇన్ని రోజులు మాట్లాడింది ఇప్పుడు వచ్చి మాట్లాడుతున్నావు, మరి ఇప్పుడు ఎందుకు మాట్లాడుతున్నావు? ఇప్పుడు నీకు ఎంత ఇస్తున్నారు, ఎంత రేటింగ్ వస్తుందో నువ్వు చేస్తున్నావు మరి? అంటే ఇప్పుడు నువ్వు ఒక్కదానివి జర్నలిస్టా? మిగతా వాళ్ళంతా వేస్టా? మిగతా వాళ్ళు ఎవరు చదువుకోలేదా? నువ్వు ఒక్కదానివే చదువుకున్నావా? సో మరి దీని గురించి కొన్ని వీడియోస్ పోస్ట్ అయినాయి తను చేసిన వీడియోకి. మరి అవి కొన్ని కామెంట్స్ కూడా మరి తనంత బాగా చెప్పింది కదా, మరి దాని గురించి మరి పాజిటివ్గా చేసిండ్రా నెగటివ్గా చేసిండ్రా? అమ్మో నిజంగా అందరు భయపడండి. ఎందుకు అని అంటే అమ్మో తను చెప్పుతో కొడుతుందంట జర్నలిస్ట్ వీళ్ళందరట, తను ఒక్కదే కరెక్ట్ చేస్తుంది, మిగతా వాళ్ళందరూ ఏం చేయట్లేదు అనే విధంగా మాట్లాడింది. మరి చెప్పుతో కొట్టినప్పుడు మనం భయపడాలి కదా. మరి Priya Chowdary వచ్చింది కదా, మరి కామెంట్ ఎట్లున్నాయో చూద్దాం. ఫస్ట్ కామెంట్లు చూసిన తర్వాత మాట్లాడదాము. తను ఒక్కతే చాలా కరెక్ట్ అనుకొని తెగ వాగుతుంది బర్రెలాగా, ఇది నీ కామెంట్. అక్క కాదు పిన్నిరా బాబు మురళి, ఆమెకు మెంటల్ ఎబిలిటీ సరిగ్గా లేదని ఎప్పటి నుండో అర్థమైందట. ఇప్పుడు కాదట పాపం, ఎప్పటి నుంచో అర్థమైందట. ఎంప్లాయ్మెంట్ గురించి తెగ ట్రై చేస్తుంది పాపం, వేస్ట్ మనిషి. Priya Chowdary కాదు పంచాయతీ చౌదరి డబ్బుల కోసం. మరి ఆడియన్సే చెప్తున్నారు. మరి వీళ్ళని తీసుకొచ్చి స్టూడియోలో కూర్చోబెట్టి టీఆర్పీ కోసం పైసల కోసం అన్నావు కదా Priya Chowdary గారు, ఇగో ఆడియన్సే చెప్తున్నారు డబ్బుల కోసం అని. ఈ రోజు డబ్బు అందిందట పాపం, నిజంగా ఎన్ని రోజుల నుంచి డబ్బు అందక ముందుకు రాలేదు. సో పాపం ఈ రోజు డబ్బు అందింది, అందుకే వచ్చిందట Priya Chowdary. అసలు ఆవిడ దరిద్రపు మాటలు మేము అస్సలు విననే వినము. అసలు దేనికి వస్తుంది అసలు మాట్లాడడానికి అన్ని చెత్త మాటలట. అసలు ఈమె గురించి మనం మాట్లాడుకోవడం ఏమిటి? ఏదో మొరుగుతుంది వదిలేయాలి, పట్టించుకోకూడదట. చెత్తలను అన్నిటినీ మేము ఆమె కనబడితే తీసేస్తామట. అర్థమైందా? నువ్వు కనబడితేనే తీసేస్తారట. అది అస్సలు పాయింట్ ఇక్కడ మాట్లాడుకుందాం. సో ఎన్ని రోజులు నువ్వు ఎందుకు వచ్చినవో, ఇప్పుడు ఎందుకు సడన్గా వచ్చినవో అనేది ఇప్పుడు అర్థమవుతుంది. అక్కడ ఆమె ప్రాబ్లం వాళ్ళిద్దరు చౌదరులు అవ్వటం. ఓకే, Gautami Chowdary, Priya Chowdary, అందుకోసం వచ్చినని కూడా ఆడియన్స్ చెప్తున్నారు చాలా క్లారిటీగా. పాపం బీజేపీ టికెట్ కోసం ఆరాట పడుతుంది పాపం. సో ఇంత అరవడానికి కారణం ఏంటిదో మరి? టికెట్ కోసమా? గట్టిగా అరుస్తే టికెట్ ఇస్తారనుకుంటున్నావా?
గట్టిగా అరుస్తే టికెట్ ఇవ్వరు. పాపం ఆడియన్స్ కూడా అంటున్నారు, టికెట్ కోసం అరుస్తుంది, టికెట్ కోసం ఇదంతా చేస్తుంది అని. కొందరు డబ్బు కోసం కూడా ఇప్పుడు డబ్బు అందింది కాబట్టి ఇప్పుడు బయటకు వచ్చిందని కూడా అంటున్నారు. పాపం ఇప్పుడే అందినట్టున్నది Priya Chowdary కి డబ్బులు, అందుకే మరి వీడియో బయట చేసిందేమో. సో Priya Chowdary గారు తెగ ఆరాట పడుతుంది డబ్బుల కోసం. బా, ఇక్కడ అర్థమైంది ఏంటి అనంటే, ఎవరు డబ్బుల కోసం ఇప్పుడు వచ్చి మాట్లాడినరో చాలా క్లారిటీగా మనకు ఆడియన్సే చెప్పారు. డబ్బుల కోసం ఎవరు చేస్తున్నారో, ఎవరు మాట్లాడుతున్నారో చాలా స్పష్టంగా ఆధారాలతో చూపించిన. మళ్ళీ ఆధారాలు లేవు అంటావు నువ్వు. వాళ్ళు చేసిన కామెంట్సే చూపించి వాటిని చదివి చెప్పించిన. అది డబ్బుల కోసం చేసేది నువ్వు అని వాళ్ళే చెప్పారు. నేనేమంటలేను అమ్మో Priya Chowdary గారు, నేనేమంటలేను, వాళ్ళే చెప్పారు పైసల కోసం అని, టికెట్ కోసం అని చేస్తున్న ఆట అనే విధంగా చెప్తున్నారు వాళ్ళు. సో చూసాం కదా, మరి Priya Chowdary గారు ఇన్ని రోజులు లేవలే, ఇప్పుడే లేచి పాపం మేలుకొచ్చింది, వీడియో చేసింది. మరి ఇష్టం ఉన్నట్టు యూట్యూబ్ వాళ్ళని, జర్నలిజం గురించి వీటన్నిటి గురించి చాలా మాటలు మాట్లాడింది, చాలా బూతులు కూడా మాట్లాడింది. అంటే మరి కొడుతుందట మరి Priya Chowdary, మరి ఎంతమందిని కొడుతుందో, మరి ఆమె కొట్టించుకుంటుందో మనకు తెలియదు. మరి ఇంకేం మాట్లాడుతుందో, మరి ఇంకా ఖచ్చితంగా ఇది మాట్లాడిందంటే ఖచ్చితంగా మళ్ళా ఏదో ఒకటి అయితే మాట్లాడుతుంది. మరి అప్పటి వరకు అయితే మళ్ళీ తను ఏం మాట్లాడుతుందో దాని గురించి కూడా మనం మాట్లాడుకోవాలి మళ్ళీ. ఎందుకనంటే తను చాలా జర్నలిజం చేసింది, చాలా మంచి మాటలు మాట్లాడుతుంది. అంటే తన నోట్ల మాటలు బూతు మాటలు రావు, అందరినీ గౌరవించి మాట్లాడుతుంది, చాలా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మళ్ళీ వీడియో చేస్తుంది, మళ్ళీ అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి BLM media.